ఏపీలో కార్మికుల భద్రత విషయంలో కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. ఇటీవల అనకాపల్లి జిల్లాలోని ఫార్మా కంపెనీలో జరుగుతున్న ప్రమాదాలపై కమిటీ వేశామని తెలిపారు. ఆ కమిటీ ఇచ్చే నివేదిక ఆధారంగా పరిశ్రమల్లో భద్రతపై చర్యలుంటాయని మంత్రి సుభాష్ స్పష్టం చేశారు. అటు యాజమాన్యాలు ఇటు కార్మికులను నష్టం లేకుండా భద్రతపై అవగాహన కల్పించడం, భద్రతా ప్రమాణాలు పాటించడంపై ప్రభుత్వం దృష్టి సారించిందని తెలిపారు. అనకాపల్లి జిల్లాలో యాభై నాలుగో జాతీయ భద్రతా వారోత్సవాల భాగంగా నిర్వహించిన ఈ ర్యాలీలో మంత్రి సుభాష్ ఈ వ్యాఖ్యలు చేశారు.
రెండు వందల ఐదు ప్రమాదకరమైన కెమికల్ ఫ్యాక్టరీస్ ఇక్కడ ఉండటం జరిగింది. భద్రత అనేది ఇక్కడ అనకాపల్లి డిస్ట్రిక్ట్ వైజ్ చూస్తే ఈ కెమికల్ ఫ్యాక్టరీస్ అత్యంత జాగ్రత్తగా ఉంటూ పరికరాలు కూడా ఈ సేఫ్టీ మెజర్స్ కూడా తీసుకుంటూ మరి ముందుకు సాగుతూ ఉన్నారు. అయినప్పటికీ కొద్ది అవేర్నెస్ అనేది లేకుండా, కొద్ది అవేర్నెస్ లేకపోవటం వల్ల, ఈ యొక్క సేఫ్టీ మెజర్స్ తీసుకోకపోవటం వల్ల, వాడకపోవటం వల్ల కొన్ని కొన్ని సంఘటనలు జరగటం, మరి అదే అవేర్నెస్ తీసుకురావాలి ఈ యొక్క కార్మికుల్లో.